ఓటర్ ఆన్ వీల్ అయితే బస్సు, లేదంటే ట్రైన్, అది కుదరకపోతే కారు. ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓటర్లు ఎలాగోలాగా చేసుకుంటున్న ఏర్పాట్లివి. ప్రచారం ముగిసింది, ఓటేసేందుకు ప్రజానీకం కదిలింది. తమ అభిమాన నేతలను గెలిపించుకునేందుకు కుటుంబాలతో సహా పయనమవుతున్నారు. దీంతో ఎన్జీబీఎస్, జేబీఎస్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. సరిపడా బస్సులు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎల్లుండే పోలింగ్. ఇవాళ వీకెండ్ కావడంతో ఆఫీసులు ముగించుకున్న వాళ్ళంతా సొంతూళ్లకు పయనమవుతున్నారు. సంక్రాంతి సందర్భంలో కనిపించే రష్ ఇవాళ మనకు కనిపిస్తోంది. హైదరాబాద్ లోని చాలా ప్రాంతాల్లో ఏపీ ఓటర్స్ అంతా కూడా బస్సుల కోసం పడిగాపులు కాస్తున్నారు. ఏపీఎస్ఆర్టీసీ కొన్ని ప్రత్యేక బస్సులు కూడా నడిపిస్తోంది. ఆ బస్సుల ద్వారా వాళ్ళు సొంతూళ్లకు వెళ్లి తమకు నచ్చిన నేతను ఎన్నుకునేందుకు సొంతూళ్లకు పయనమవుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. హైదరాబాద్ లోని పలు ప్రాంతాల్లో ఉన్న దృశ్యాలు ఇవి. ఇవాళ సాయంత్రం క్యాప్చర్ చేసిన దృశ్యాలు. హైదరాబాద్ నుండి పలు ప్రాంతాల నుంచి ఏపీకి వెళ్తున్నారు ఓటర్లంతా. ఎస్ఆర్ నగర్, అమీర్పేట్, ఎల్బీ నగర్, మియాపూర్ ఇలా అన్ని స్టేషన్స్ దగ్గర, బస్ స్టేషన్స్ దగ్గర పడిగాపులు కడుతున్నారు జనం. ఎస్ఆర్ నగర్, అమీర్పేట్, ఎల్బీ నగర్, ఎంజీబీఎస్ ఇలా అన్ని చోట్లలో మనకి ఇదే కనిపిస్తోంది. టోల్ ప్లాజాల దగ్గర కూడా భారీగా వాహనాలు బారులు తిరిగి కనిపిస్తున్నాయి. ఇలా ఆర్టీసీ బస్సుల్లో, రైల్వే స్టేషన్స్ లో పడిగాపులు గడి ఇంతింత జనాభాతో వెళ్లే కన్నా కూడా సొంత వాహనాల్లో వెళ్ళడం బెటర్ అనుకున్న వాళ్ళు సొంత కార్లలో పయనమవుతున్నారు. సో కాబట్టి టోల్ ప్లాజాల దగ్గర కూడా మనకు భారీగా వాహనాల రద్దీ కనిపిస్తోంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద నుంచి తాజా సమాచారం TV9 correspondent Ranjith అందిస్తారు.
పోలింగ్కి సమయం దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో ఓటు హక్కును వినియోగించుకునేందుకు తమ సొంత రాష్ట్రాలకు పయనమవుతున్నారు. ఒకవైపు బస్సులతో పాటు ట్రైన్లన్నీ కూడా జనాలతో పెద్ద సంఖ్యలో కిక్కిరిసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏపీకి చెందిన దాదాపు 30 లక్షల మంది కూడా ఈసారి ఓటు హక్కును వినియోగించుకునేందుకు తమ సొంత గ్రామాలకు వెళ్తున్నారు. సో ఇదే క్రమంలో మొత్తం కూడా రైల్వే స్టేషన్లు కావచ్చు, ఆ తర్వాత బస్ స్టేషన్లన్నీ కూడా జనాలతో కిక్కిరిసిపోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద ఉన్నాం మనం చూడొచ్చు. ఏపీకి చెందినటువంటి చాలామంది కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వెళ్తున్నారు. అలాగే తెలంగాణకు చెందినటువంటి మరికొంతమంది కూడా ఇక్కడ రైల్వే స్టేషన్ చేరుకున్నారు. వారు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వారు కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాదాపు 30 లక్షల మందికి పైగా కూడా ఓటు వేసేందుకు సొంత గ్రామాలకు వెళ్తున్నారు. ఏపీ నుంచి ముఖ్యంగా ప్రత్యేక ట్రైన్లతో పాటు అదనపు కోచ్లను కూడా వేశారు. ఎందుకంటే ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని దక్షిణ మధ్య రైల్వే కొన్ని ప్రత్యేక బోగీలతో పాటు అడిషనల్గా కొన్ని ట్రైన్లను నడుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
మేము ఆచంట వెళ్తున్నాం.
ఓకే, ఎందుకు ఓటింగ్ కొరకు వెళ్తున్నారా?
ఓటింగ్ కోసం వెళ్తున్నాం. అవును.
ఓకే, ప్రతిసారి ఓటింగ్కు వెళ్తూ ఉంటారా ఇలాగనే?
వెళ్తుంటాం, వెళ్తాం.
ఓకే, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి వెళ్తున్నారు.
అందరూ ఫ్యామిలీ వెళ్తున్నాం.
ఓకే, ఎన్ని రోజుల పాటు ఉంటారు అక్కడ?
ఇక్కడ 2 డేస్ ఉంటాం.
ఓకే,
ఓన్లీ ఓటింగ్ కోసం వెళ్తున్నాం కదా, దాని గురించి.
అవునా? Okay, good good. Okay, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మేము నర్సాపురం వెళ్తున్నామండి.
ఓకే, ఓటింగ్ కొరకు వెళ్తున్నారు.
ఓటింగ్ కోసం వెళ్తున్నామండి.
ఓకే, ప్రతిసారి వెళ్తుంటారా ఇలాగనే ఓటింగ్ ఎలక్షన్స్?
అవును, వెళ్తామండి. వెళ్తాం.
ఓకే, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మేము కూడా నర్సాపూరేనండి.
ఓకే, ప్రతిసారి ఓటు హక్కు వినియోగించుకుంటారా?
అవునండి.
ఇది చూడొచ్చు, ఓటర్లు ఈసారి ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. సో ఇదే క్రమంలో తమ సొంత గ్రామాలకు వెళ్లేందుకు అంతా కూడా వీరు రైల్వే స్టేషన్లు కావచ్చు, ఆ తర్వాత బస్ స్టేషన్లకు చేరుకుంటున్నారు. ఎంత దూరమైనా కానీ కూడా ఖచ్చితంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటామనేది కూడా ప్రయాణికులు చెప్తున్నారు. ఎందుకంటే మనం చూడొచ్చు, ఫ్యామిలీతో సహా వాళ్ళంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు తమ సొంత గ్రామాలకు వెళ్తున్నారు. ముఖ్యంగా ఏపీకి చెందినటువంటి చాలామంది కూడా ఇప్పటికే హైదరాబాద్, సగం హైదరాబాద్ కూడా ఇప్పటికే చాలామంది వారంతా కూడా తమ సొంత గ్రామాలకు వెళ్ళిపోవడంతో కూడా కొంత ట్రాఫిక్ రద్దీ కూడా తగ్గిన పరిస్థితి కనిపిస్తోంది. చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారు?
అమలాపురం అండి.
ఓకే, ఓటింగ్ వేసేందుకు వెళ్తున్నారా?
అవునండి.
ప్రతిసారి వెళ్తుంటారా పోలింగ్ అప్పుడు?
ప్రతిసారి కంపల్సరీ.
ఓకే, మళ్ళీ ఎప్పుడు రిటర్న్ ఎప్పుడు అవుతారు?
మేము మళ్ళీ 14.
మళ్ళీ రైల్వే స్టేషన్లు కిక్కిరిసిపోయాయి, బస్ స్టేషన్లు కూడా కిక్కిరిసిపోయాయి. ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని అదనపు సర్వీసులు నడుపుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ వెంకట స్వామితో రంజిత్, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్.